ఇవాళ భారత రాజ్యాంగం ఏది పెట్టుకోవాలన్నా, ఏ మత మతం పేరు మీద దేవుని పెట్టుకోవాలన్నా రాజ్యాంగమే పునాది అనేది గమనించాల్సిన అవసరం ఉంది. కానీ ఈరోజు భారత రాజ్యాంగానికి తూట్లు పొడిచేటువంటి ప్రయత్నం జరుగుతూ ఉంది ఈ దేశంలో. ఈ దేశంలో ఏదో మూడు రంగుల జెండాను పెట్టుకొని స్వాతంత్ర దినోత్సవం, గణతంత్రం అని మాట్లాడుకుంటాం. కానీ మనలాంటి విద్యార్థి ఉద్యమ నాయకులు ఇవాళ రాజ్యాంగ ఫలాలు ఎక్కడ పోతున్నాయి, రాజ్యాంగం ఎందుకు తుంగలో దొక్కేయబడుతుంది, మతోన్మాదం ఎట్లా ఎట్లా పెట్టరేగిపోతుంది అనేటువంటి ఆలోచన మీద మనం చేయాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే డెబ్బై సంవత్సరాల సుదీర్ఘ చరిత్రలో భారత రాజ్యాంగం యొక్క ప్రతిఫలాలు ఏ రకంగా ఉన్నాయో, గ్రామాలలో అట్టడుగు ఉండేటువంటి ఆత్మగౌరవ పోరాట జీవితాలకు త్యాగాలుగా నిలయమైనటువంటి దళితులు కావచ్చు, బీసీలు కావచ్చు, వాళ్ళు ఈ డెబ్బై డెబ్బై ఐదు సంవత్సరాలలో ఎన్ని ఉద్యోగాలు సంపాదించిండ్రు, ఎంత ఆత్మగౌరవం ముందుకొచ్చింది, ఎంత ప్రశ్నించే చైతన్యాన్ని తీసుకొచ్చిండ్రు, రాజ్యాంగం వల్ల ఏం జరిగింది అనేటువంటి ఒక అద్భుతమైనటువంటి ప్రతిఫలాలు ఈ సమాజం మీద, ఈ నేల మీద నిలబడ్డాయి. కానీ రాజ్యాంగం అమలు కాకముందుకు దానికంటే ముందు స్త్రీలు ఎట్లుండ్రు, సమాజం ఎట్లుంది, దళితులు ఎట్లుండ్రు, ఏ రకమైనటువంటి హింస, అణచివేత, దోపిడీ, పీడన జరిగిందో మనందరికీ తెలుసు. కాబట్టి ఇక్కడ ఉస్మానియా గడ్డ నుంచి ఏఐఎస్ఎఫ్గా మేము మా అభిప్రాయాన్ని ప్రకటిస్తా ఉన్నాం. రాజ్యాంగం రాకముందుకు ఎట్లుంది సమాజం, రాజ్యాంగం వచ్చిన తర్వాత ఎట్లుంది, రాజ్యాంగం వచ్చిన తర్వాత మతోన్మాదం పెట్టరేగుతూ ఇటు ఇప్పుడు ఇప్పుడు దళితంలో ఆత్మగౌరవంగా ప్రశ్నించేటువంటి వాళ్ళ మీద దాడి ఎట్లా జరుగుతుంది, ప్రజా భావ ప్రకటన స్వేచ్ఛ మీద ఎట్లా దాడి జరుగుతూ ఉన్నదో మనం ఒక్కసారి చూడాల్సినటువంటి అవసరం ఉన్నది. ఎందుకంటే ఇవాళ ఉస్మా యూనివర్సిటీ, ఈ దేశంలో ఉండేటువంటి యూనివర్సిటీలో బీసీలకు, దళితులకు ఫెలోషిప్ లేకుండా విద్యను అందరినీ ద్రాక్షలాగా చేస్తూ, విద్యలో కాషాయీకరణ జోడింపజేసి మతోన్మాదాన్ని పెంచి పోషిస్తూ మనుషుల మధ్య విభజన చేస్తూ ఒక ఏకపక్ష మత ఆధిపత్య స్వభావంతో చూపిస్తూ సమాజాన్ని విచ్చలవిడి చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఈ రా ఈ రాజ్యాంగం అనేది సెక్యులర్ కంట్రీ, అన్ని మతాలను సమానంగా చూడాలి. అన్ని మతాలు సమానంగా చూసి మరి దేశ ప్రధాన పడే అనబడే వ్యక్తి అన్ని మతాలకు సంబంధించినటువంటి కార్యక్రమంలో పాల్గొనాలి. కానీ ఏం జరుగుతుంది, జరుగుతున్న పరిణామాలు ఏంది, ఒక్కసారి మనం అందరం చదువుకున్న విద్యార్థులుగా, మేధావులుగా ఆలోచించుకొని మన రాజ్యాంగాన్ని కాపాడుకొని అందరికీ సమానమైనటువంటి అవకాశాలు, హక్కులు రావాల్సినటువంటి అనివార్యత ముందున్నదని, ఆ ముందు ఏదో జెండావిష్కరణ చేసుకొని నివాళులు అర్పించుకోవడం కాదు, పోరాటం చేయాల్సినటువంటి కర్తవ్యం మన భుజస్కంధాల పైన ఉందని గౌరవ పెద్దలు ఇంకా మాట్లాడాల్సిందని నా ప్రసంగాన్ని ముగిస్తున్నాను.